Welcome to Bharat Vanitha T V. ముందస్తు మెళకువ,మెరుగైన చికిత్స, మనోధైర్యం అనేవి క్యాన్సర్ వ్యాధిని ఎదుర్కొనేఆయుధాలన్న గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మణిపాల్ హాస్పిటల్స్, తాడేపల్లి వారు నిర్వహించిన క్యాన్సర్ అవగాహన కార్యక్రమంలో విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో కలిసి పాల్గొన్నారు. ఫిబ్రవరి నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మణిపాల్ హాస్పిటల్, తాడేపల్లి వారి క్యాన్సర్ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించడానికి, క్యాన్సర్ బారిన పడిన వారు దానిని ధైర్యంగా ఎదుర్కొని తిరిగి సాధారణ జీవితాన్ని గడపడానికి అవసరం అయ్యే సలహాలను, సూచనలను అందించడానికి ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి నివారణ, గుర్తింపు మరియు చికిత్స గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి మణిపాల్ హాస్పిటల్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ క్యాన్సర్ వ్యాధికి మెరుగైన చికిత్సతో పాటు మనోధైర్యం చాలా ప్రాముఖ్యం. కావున సమాజానికి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఎంతో అవసరం. సరైన సమయం, సరైన మార్గదర్శకత్వం, సరైన చికిత్సా ప్రదేశం అనేవి క్యాన్సర్ వ్యాధిని ఎదుర్కొనేఆయుధాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు విజయవాడ నగర పోలీస్ కమిషనర్, మణిపాల్ హాస్పిటల్స్ నిర్వాహకులు, ప్రముఖ ఆంకాలజీ నిపుణులు, క్యాన్సర్ నుంచి కోలుకున్న రోగులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Bharathavanitha T V.